ప్రేమామయుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలండి. వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 71వ కీర్తన 20 చరణం చదువుదాం. 71వ కీర్తన 20వ చరణం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా. ఈ వాక్యాన్ని మనం చదివినప్పుడు మనకి కొంత ఆశ్చర్యం కలుగుతుందండి. ఎందుకంటే లేఖనంలో మరో చోట ఇలా కూడా వ్రాయబడి ఉంది. అదేంటంటే విలాప వాక్యాల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనాన్ని చదివితే, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు అని వ్రాయబడి ఉంది. మరి ఈ 71వ కీర్తనకారుడు మాత్రం అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేయువాడా అని ఎందుకు సంబోధిస్తూ ఉన్నాడో మనం ఆలోచన చేస్తే గనక దీని యొక్క అర్థం ఏంటంటే, కొన్ని సందర్భాల్లో కొన్ని ఉద్దేశాలతో దేవుడు మన జీవితంలో కఠినమైన బాధలకు అనుమతిస్తూ ఉంటాడండి. ఏ ఏ ఉద్దేశాలతో లేక ఏ సందర్భాల్లో ఈ కఠినమైన బాధలు, శ్రమలు దేవుడు అనుమతిస్తాడో లేఖనంలో నుంచి ఉదయకాల సమయంలో మూడు కారణాలు, మూడు సందర్భాలు మనం ధ్యానం చేద్దామండి. మొదటిగా 107వ కీర్తన 28వ చరణాన్ని మనం చదివితే, 107వ కీర్తన 28వ చరణాన్ని మనం చదివితే ఏమర్థమవుతుందంటే, బాధ కలిగిన సమయంలో మనం దేవుని ఆశ్రయించాలని దేవుడు అంటండి కఠినమైనటువంటి శ్రమలు అనుమతిస్తూ ఉంటాడు. అంటే చాలామంది బాధలు కష్టాలు వచ్చినప్పుడు మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. వారి సొంత బలాన్ని, ధనాన్ని ఆశ్రయించి అవమానం తెచ్చుకుంటూ ఉంటారండి. అందుకే బాధలు కలిగినప్పుడు దేవుని వైపు మాత్రమే తిరగాలి, దేవునినే ఆశ్రయించాలి అని ఇలాంటి కొన్ని బాధలు, కఠినమైనటువంటి శ్రమలు అనుమతిస్తూ ఉంటాడండి. వాక్యంలో మనం పరిశీలన చేస్తే దేవుని ఆజ్ఞకు ఎవరైతే లోబడకుండా జీవిస్తూ ఉంటారో, దేవునికి భయపడకుండా ఎవరైతే జీవిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో కొన్ని కష్టాలని దేవుడు అనుమతిస్తూ ఉంటాడండి. అలాంటి సమయంలో వారికి సహాయం చేయటానికి ఎవరూ ఉండరు. ఇంకా చెప్పాలంటే ఆ బాధలు వారు తట్టుకోలేరు. ఆ కష్టాలు వారు తట్టుకోలేక వారు ఏం చేస్తారంటే దేవునికి మొరపెడతారు. ఏ దేవుని ఆజ్ఞలను వారు తృణీకరిస్తూ ఉంటారో అదే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళా మొరపెడతారనమాట. కాబట్టి వారికి కలిగిన బాధ ఏం చేస్తుంది? వారిని దేవుని వైపు తిరిగే విధంగా, దేవునికి మొరపెట్టే విధంగా చేస్తుంది. మరి కఠినమైన బాధలు ఎందుకు వస్తున్నాయి? మనం దేవుని తట్టు తిరగాలని, దేవునికి మొరపెట్టాలని ఆ బాధల్ని మన మేలుకే దేవుడు మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. ఇంకా యోబు గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తే గనక, యోబు గ్రంథంలో 2వ అధ్యాయం, మొదటి అధ్యాయం 2వ అధ్యాయాన్ని మనం చూస్తే గనక యోబు జీవితంలో ఎన్నో కఠినమైన కష్టాలు వచ్చినాయండి.
చాలా ధనవంతుడు. అయితే ఒక్క రోజులోనే ఆ ధనమంతా పోయింది. సంతానం అందరూ ఒక్క రోజులోనే చనిపోయారు. ఆరోగ్యం క్షీణించిపోయింది. అలాంటి సమయంలో తన భార్య బాధ చూడలేక అంటుంది, నువ్వు ఇంకా యథార్థతను వదలకుండా ఉన్నావా? దేవుని దూషించి మరణము కమ్ము అని యోబు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో చెప్తుందనమాట. అలాంటి సమయంలో యోబు యథార్థతను విడిచిపెట్టలేదు. ఏమాత్రం కూడా భార్య చెప్పిన మాటకి విధేయత చూపించలేదండి. 27వ అధ్యాయం 5వ వచనం యోబు గ్రంథంలో చూస్తే, మరణమయ్యే వరకు యథార్థతను ఏమాత్రము వదలను అంటాడనమాట. అసలు యోబు యొక్క యథార్థతను పరీక్షించటానికే కదా ఈ కఠినమైనటువంటి బాధలు దేవుడు అనుమతించాడు. అంటే యోబును స్థిరంగా ఉంచాలని, యోబును యథార్థంగా ఉంచాలని దేవుడు ఈ కష్టాలు అనుమతించి యోబుని రెండంతలుగా ఆశీర్వదించడాన్ని మనం చూస్తామని. ఎందుకు కఠినమైన కష్టాలు దేవుడు పంపిస్తూ ఉన్నాడు? మన యథార్థతను పరీక్షించటానికండి. అలాగే 71వ కీర్తనలో కొన్ని వచనాలు మనం చూస్తే గనక, మీరు సమయం ఉన్నప్పుడు 71వ కీర్తన 8వ చరణం కానీ 16 చరణం, 22వ చరణం, ఈ వచనాలు మనం చదివితే గనక బాధల్లో కూడా మనం దేవుని స్తుతించే వారంగా ఉండాలని దేవుడు మనకి కఠినమైనటువంటి కష్టాలను అనుమతిస్తూ ఉంటాడండి. 71వ కీర్తనకారుడు ఈ కీర్తన రాస్తున్న సమయంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడండి. కానీ ఏం మానలేదంటే దేవుని స్తుతించడం మానలేదండి. దినమంతా దేవుని కీర్తిస్తూ దేవుని గొప్ప కార్యాలు వర్ణిస్తూనే ఉన్నాడు. చాలామంది మేలులు జరిగినప్పుడేమో దేవుని స్తుతిస్తారు, బాధలు కలిగినప్పుడు దేవుని నిందించడం మొదలు పెడుతూ ఉంటారు. అయితే మనం బాధల్లో కూడా దేవుని స్తుతించే వారంగా ఉండాలని, అందుకే దేవుడు కొన్ని కష్టాలు మన జీవితంలోకి అనుమతిస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినప్పటికీ కూడా మనం దేవుని తట్టు తిరిగే వారంగా ఉండాలి. ఎందుకు ఈ కఠినమైన బాధలు దేవుడు అనుమతిస్తూ ఉన్నాడు? బాధల్లో దేవుని వైపు మాత్రమే తిరగాలి అని, బాధల్లో మన భక్తి యథార్థతను వదిలిపెట్టకుండా స్థిరంగా ఉండాలని, బాధల్లో దేవుని వైపు చూస్తూ దేవుని స్తుతించే వారంగా ఉండాలని కొన్ని కష్టాలు దేవుడు అనుమతిస్తూ ఉన్నాడు. ఎన్ని కష్టాలు, శ్రమలు, ఇరుకులు, శోధనలు, ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా దేవుని విడిచిపెట్టకుండా స్థిరంగా ప్రభువులో నిలబడి అంతము వరకు కూడా మనం జీవించాలని, అంతము వరకు మన యథార్థతను కాపాడుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి కృప దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.